Bhagavanth Kesari cinema 175 days. Bhagavanth Kesari cinema ఒక థియేటర్లో రోజు 4 ఆటలు కొనసాగిస్తూ 175 డేస్ పూర్తి చేసుకుని విజయవంతంగా దూసుకెళ్తుంది. నందమూరి బాలకృష్ణ రికార్డు బద్దలు కొడుతున్న cinema Bhagavanth Kesari. Hero Nandamuri Balakrishna, heroine Sreeleela, Kajal Aggarwal, music Thaman S, దర్శకత్వం అనిల్ రావిపూడి, నిర్మాత హరీష్ పెద్ది, సాహు గరపాటి. గతంలో అక్టోబర్ 19, 2023 విడుదల అయ్యింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్లో భగవంత్ కేసరి సినిమా రోజుకి 4 ఆటలు కొనసాగిస్తూ ఇప్పుడు 175 రోజులు పూర్తి చేసుకుని 200 రోజులు దూసుకెళుతున్న సినిమా భగవంత్ కేసరి. చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్లో బాలకృష్ణ నటించిన అఖండ వీర నరసింహారెడ్డి కూడా రామకృష్ణ థియేటర్లోనే 100 రోజులు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు భగవంత్ కేసరి మూడో సినిమా రామకృష్ణ థియేటర్లోనే 175 రోజులు పూర్తి చేసుకుంది. చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్లో భగవంత్ కేసరి త్వరలో 200 రోజులు దూసుకెళ్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.